హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి రేషన్ కార్డుదారులకు ప్రభుత్వం తీసుకొచ్చిన మూడు అదిరిపోయే శుభవార్తల గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, A P government నుంచి పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో మొదటగా నవంబర్ ఒకటో తేదీ నుండి ration పంపిణీలో ప్రభుత్వం కీలక మార్పులు తీసుకొచ్చింది. ఇకపై రేషన్ కార్డుదారులకు బియ్యం, పంచదారతో పాటు కందిపప్పు, రాగులు, సజ్జలు, జొన్నలు, కొర్రలు వంటి పదార్థాలను కూడా ఇవ్వబోతున్నారు. అంతేకాదు, ప్రతి నెల ఇరవై ఐదో తేదీ నుండి ఒకటో తేదీ వరకు వృద్ధులు, వికలాంగులు ఇంటి వద్దకే ration అందించే ఏర్పాట్లు చేశారు. ఇక ration దుకాణాలు ఇప్పుడు నెలలో ముప్పై రోజులు తెరిచే ఉంటాయి. ముందు పదిహేనో తేదీ వరకు మాత్రమే ఓపెన్లో ఉంటాయని చెప్పారు. కానీ ఈ నెల నుంచి ప్రతి నెల కూడా ఒకటో తేదీ నుంచి ముప్పై తేదీ వరకు ration దుకాణాలు ఎప్పుడు ఓపెన్లోనే ఉంటాయి. టైమింగ్స్ వచ్చేసి ఉదయం ఎనిమిది గంటల నుండి పన్నెండు గంటల వరకు, సాయంత్రం నాలుగు గంటల నుండి ఎనిమిది వరకు అందుబాటులో ఉంటాయి. పోర్టబిలిటీ విధానం కొనసాగుతుంది కాబట్టి మీరు ఏ జిల్లాల్లో ఉన్నా ration తీసుకోవచ్చు. మూడు నెలలు వరుసగా ration తీసుకోకపోతే కార్డు రద్దు చేసే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి నెల తప్పకుండా ration తీసుకోండి. మరో ముఖ్యమైన విషయం, ఇటీవలే ప్రభుత్వం కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు జారీ చేసింది. మీ కార్డులో పేరు, వయసు, అడ్రస్సు, లింగం లేదా పుట్టిన తేదీ తప్పుగా ఉంటే ఈ నెల ముప్పై లోపు గ్రామ సచివాలయంకు వెళ్ళి సరి చేసుకోవాలి. సరి చేసిన తర్వాత కొత్త స్మార్ట్ రేషన్ కార్డు మీ ఇంటికి పోస్టులో వస్తుంది. ఇక రెండో శుభవార్తగా talliki vandanam పథకంలో భాగంగా పిల్లలను బడికి పంపించే తల్లులకు ఒకరికి పదమూడు వేల రూపాయలు, ఇద్దరికి ఇరవై ఆరు వేల రూపాయలు, ముగ్గురికి ముప్పై తొమ్మిది వేల రూపాయల చొప్పున డబ్బులు జమ చేయనున్నారు. ఇంతకు ముందు ఈ పథకంలో పెండింగ్లో ఉన్న వారికి కూడా నవంబర్ మొదటి వారం నుంచి అంటే నవంబర్ ఒకటో తేదీ నుండి ఆరో తేదీ లోపు ప్రభుత్వం డబ్బులు జమ చేయబోతుంది. మీ పేరు అర్హుల జాబితాలో ఉందో లేదో తెలుసుకోవడానికి గ్రామ వార్డు సచివాలయంకు వెళ్ళి చెక్ చేసుకోండి.
ఇక మూడో శుభవార్త చూసుకుంటే ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి పద్దెనిమిది సంవత్సరాల నుండి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య వయసున్న ప్రతి మహిళకు ప్రతి నెల పదిహేను వందల రూపాయలు ఇస్తామని కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో హామీ ఇచ్చింది. ఇప్పటి వరకు ఈ పథకానికి సంబంధించి అమలు చేయలేదు. నవంబర్ నెలలో పదో తేదీ వచ్చేలోపు ఈ పథకానికి సంబంధించి ప్రకటించే అవకాశం ఉంది. ఈసారి పద్దెనిమిది వేల రూపాయలు కూడా విడుదల చేయాలని చెప్పి ఆలోచిస్తున్నారు. ఈ పథకం మీరు పొందాలంటే కంపల్సరిగా రేషన్ కార్డు ఉండాలి. రూల్స్ గురించి, అర్హతల గురించి సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించే అవకాశం ఉంది. అలాగే కొత్తగా రేషన్ కార్డు పొందని వారు లేదా తప్పులు ఉన్నవారు వెంటనే అర్జీ పెట్టండి. పాత ration card, Aadhaar card xerox తీసుకువెళ్ళి విఆర్ఓ గారిని కలవండి. వారు మీ వివరాలు అప్డేట్ చేసి కొత్త స్మార్ట్ రేషన్ కార్డు వచ్చేలా చేస్తారు. మొత్తంగా చెప్పాలంటే నవంబర్ ఒకటో తేదీ నుండి రేషన్లో కొత్త సరుకులు వస్తున్నాయి. అలాగే talliki vandanam పథకం ద్వారా పదమూడు వేల రూపాయలు సహాయం రాబోతుంది. అలాగే adabidda nidhi పథకానికి సంబంధించి పద్దెనిమిది వేల రూపాయలు కూడా రాబోతున్నాయి. కాబట్టి ఈ మూడు శుభవార్తలు మీ అందరికీ వర్తిస్తాయి. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి తాజా ప్రభుత్వ పథకాల అప్డేట్స్ మిస్ కాకుండా మన యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట గుర్తుపై నొక్కి ఆల్ నోటిఫికేషను ఆన్ చేసుకోండి. Thanks for watching.